మా
హాయ్ అండి, మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి.
ఈ మా ఊరు చుట్టుపక్కల కొండలు, దేవస్థానాలు ఇవన్నీ చూపించే ప్రయత్నం చేస్తాం రాబోయే రోజుల్లో. మీరు ఇలాగే సపోర్ట్ చేయండి, మమ్మల్ని ముందుకు నడిపించండి. సబ్స్క్రైబర్లు మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. పదివేల మంది సబ్స్క్రైబర్స్ వచ్చారు.
అవును,
మా ఆవిడకి ఎప్పుడో పదివేల మంది వచ్చారు ఆమె ఛానల్లో, పద్మా సుబ్రహ్మణ్యం ఛానల్లో.
ఒక ఛానల్కి ఒక వీడియోకి లక్ష వ్యూస్ వచ్చినాయండి. మాకు కొంచెం ఆనందంగా ఉంది.
మా అది బంధువుల వల్ల, బంధువులు ఎంత భయంకరంగా ఉంటారని వీడియోకి లక్ష వ్యూస్ దాటిపోయినాయి.
ఇంకా అవును
కానీ మాకు సబ్స్క్రైబర్లు పెరిగారు, ఇంకా సపోర్ట్ అవసరం అండి. మా ఆవిడ ఛానల్ పేరు పద్మా సుబ్రహ్మణ్యం, వంటలు ఉంటాయి. ఆమె ఎప్పుడో సబ్స్క్రైబర్లు టెన్ కే దాటింది, కానీ మానిటేషన్ కాలే ఛానల్. మానిటేషన్ కావడానికి సహకరించండి, ఆ వీడియోలు కూడా సపోర్ట్ చేయండి.
అవును,
మా ఈ మూడు ఛానల్ అండి, నా పద్మా సుబ్రహ్మణ్యం, BS ENTERTAINMENT నా ఛానల్, పీవీ లాక్స్ మా అమ్మాయి ఛానల్.
ఏం లేదండి, మా వీడియోలు చూసి మీరు కొంచెం సహకారం ఇస్తే, లైక్ చేసి కామెంట్ చేస్తే అదే మీరు చేసే మాకు మంచి ఉపయోగం.
ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి ఉపయోగపడుద్ది మీ అందరూ సహకారం వల్ల.
అవును,
మీకు వచ్చే నష్టమేం లేదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. అది చేస్తే చాలు, మీరెంతో హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు అందరికి కూడా. మేము మంచి చక్కని వీడియోలు చేయడానికి అవకాశాలు ఉంటాయి. టెంపుల్స్ వీడియోలు, ఇటు మంచి మోటివేషన్ మాటలు అవన్నీ చెప్తాము. Thank you friends. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.
బాయ్ అండి అందరికీ.
చూడండి ఫ్రెండ్స్, ఈరోజు మా ఊర్లో కొండలు ఎలా ఉన్నాయో వాతావరణం చూసారా. మనం డబ్బులు పెట్టుకొని ఎక్కడికెక్కడికి దూరం పోతేనే మనకు ఆనందం ఉండదండి. మా ఊర్లో ఉన్న కొండ ఎక్కినప్పుడు మాకు చాలా సంతోషంగా ఉంటుంది. కానీ ఊర్లో ఉన్నదాన్ని ఎక్కలేము, కానీ ఎక్కడికెక్కడికి పోతాం. పైన వెంకటేశ్వర స్వామి నామాలు, ఆ కొండలో మధ్యలో వచ్చి శివాలయం ఉంటుందండి. ఈ చెట్టు అడ్డం చూపించాలంటే ఈ కొండ ఒక ఏనుగు ఆకారం కలిగి ఉంటుంది మా ఊరి కొండ. ఇది మొత్తం కొండలేనండి మా ప్రాంతంలో. చూడండి, మంచు కప్పేసి ఎంత అందంగా ఉంది కొండ, మేఘాలు పోతా ఎంత అందంగా ఉంది చూసారా.
మేఘాలు పోతున్నాయి.
ఇది ప్రకృతి. ఇది మనం ఆస్వాదించగలిగినట్లయితే మనం ఎక్కడికో లక్షలు ఖర్చు పెట్టుకొని వేలు ఖర్చు పెట్టుకునే అవసరం లేదు. మన చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో తక్కువ ఖర్చుతో బండికి వంద రూపాయలు పెట్రోల్ పెట్టుకొని సరదాగా పోయి అటు వీడియోలు తీసుకొని వస్తే ఇంతకన్నా మంచిది ఏముంది చూడండి. బాగుంటుంది. మా చుట్టుపక్కల మా ఊరికి ఎటు పక్కన చూసినా కొండలే, అన్ని రాళ్ళ కొండలు, మట్టి కొండలు కూడా ఉన్నాయి అటుపక్క. ఇదైతే రాళ్ళ కొండ చూశారుగా. నా చిన్నతనం నుంచి ఈ కొండను చూస్తే ఈ కొండ అంటే నాకు చాలా లైక్. ఈ కొండ చూస్తే మా పూర్వీకులు పోయిన వాళ్ళందరూ కూడా ఉన్నట్టు అనిపిస్తుంటది. ఎందుకంటే ఈ ఈ ఊరికి ఉన్నటువంటి గొప్పతనం అది. మా ఊరు మా ఊరి కొండ మా ఊర్లో ఉండే వాళ్ళకి పెద్ద అండ. ఎక్కడి నుంచి మా ఊరికి వచ్చినా ఎక్కడి నుంచి ఎవరు వెళ్ళలేరండి. ఒకప్పుడు ఫ్లోరిన్ వాటర్ అప్పుడు వచ్చేవాళ్ళు కాదు. ఇది కనిగిరి కనకపట్నం అంటారు కదా, కనకపట్నం అయింది ఇప్పుడు. ఊరు ఎంత విస్తరిస్తుందంటే ఏ అసలు ఎందుకు పెరుగుతుందో, ఇక్కడ ఏమి బతుకు తెరువు మార్గాలు కూడా లేవు, అంతా మెట్ట ప్రాంతం. అయినా కూడా ఇక్కడ ఈ ఊర్లో ఏ గొడవలు ఉండవు కాబట్టి మా ఊర్లో వచ్చి అందరూ ఉంటారండి. ఇక్కడికి వచ్చిన వాళ్ళు స్థిరపడిపోతారు. టౌన్ చాలా పెరిగిపోయింది. నా చిన్నతనంలో ఇప్పుడు నేనుండే ప్రాంతం అంతా కూడా ఒకప్పుడు ఇదంతా ఖాళీ ప్లేస్ ఇదంతా ఫిల్ అయ్యి నిండిపోయింది. మా పొలం ఊరి చివరి నుండి మా పొలం సెంటర్ అయింది, నడి సెంటర్ అయింది మేము అమ్మిన పొలం. మేము ఊహించలేదు. పొలాలను నమ్ముకొని మేమైతే ఆ రెంటింట్లో ఉన్నాం. మా పొలాల మటుకు పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టేశారు. ఆ రోజు ఏం పొలాలు కూటికి నెలలకు అమ్మేశాం కదా. ఇలాగే ఉంటుంది. ఒక్కొక్క పట్టణం ఎందుకు పెరిగిద్దో, ఎప్పుడు దేనికి పెరిగిద్దో మనకు అర్థం కాదు. అంటే గొడవలు లేకుండా ప్రశాంతంగా ఉండే ఒకసారి ఇష్టపడతారు అందరూ. ఎలాంటి వర్షాలు మాకు పెద్ద వర్షాలు పడవు, కానీ వర్షాలు ఎంత పెద్ద వర్షాలను ఇబ్బంది ఏం లేదు మాకు. ఇక్కడ ఏమి వరదలు వచ్చేది ఏం లేదు, ఎందుకంటే మెట్ట ప్రాంతం కాబట్టి, ఎత్తు ప్రదేశం కాబట్టి. చూడండి మా కొండ ఎంత, మా కొండ అయితే ఇంత అందంగా ఆనందంగా ఉంది, ఆహ్లాదకరంగా ఉంది.